సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ఇరిగేషన్ ఆఫీస్ ముందు సోమవారం మోతే, చివ్వెంల, నడిగూడెం, మునగాల మండలాల్లో ఎండిపోతున్న రైతుల వరి పంటలను ఎస్ఆర్ఎస్పీ కాల్వల ద్వారా నీటిని విడుదల చేసి రైతులను ఆదుకోవాలని గ్రామీణ పేదల సంఘం తరఫున కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ సూర్యాపేట జిల్లా నీటిపారుదల శాఖ పర్యవేక్షణ అధికారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలంలోని తుర్కలషాపురం, పెద్దపడిశాల, వస్తాకొండూరు గ్రామాలకు రెండు దఫాలుగా విడిచిన నీళ్లు కూడా అందడం లేదని, మళ్ళీ ఇప్పుడు గంధమల్ల నుండి వదిలిన నీళ్లు ఎక్కువ మొత్తంలో వదలాలి, లేని పక్షంలో బిక్కేరు వాగు పరిధిలోని రైతులు బ్రతకడం కష్టమవుతుందని బిక్కేరు వాగు పరిసర ప్రాంతాల రైతులు ప్రభుత్వాన్ని కోరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వరి పొలాలు పూర్తిగా నెర్రెలు పట్టిపోయాయని, ఇప్పటికీ మూడు దఫాలుగా నీళ్లు వదిలినా మధ్యలోకి వచ్చి ఆగిపోయాయి. ఇంకా ఆలస్యం చేస్తే కనీసం గోర్లకు గడ్డి కూడా దొరకదని పరిస్థితి ఏర్పడుతుందని పెద్దపడిశాల, పర్రెపాడు రైతులు బాధ వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వంపై నమ్మకంతో ఉన్న రైతులకు నీళ్లు ఇచ్చి ఆదుకోవాలని ప్రభుత్వ పెద్దలు మా బ్రతుకుల గురించి ఆలోచించి తక్షణమే నీళ్లు ఎక్కువ మొత్తంలో వదలాలని రైతులు ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో పోతరబోయిన సత్యనారాయణ, రామ్మూర్తి, దొంతి నర్సయ్య, గోపయ్య రైతులు పాల్గొన్నారు.
ఆదుకోవాలి గుండాల మండలం మోత్కూరు మండల రైతాంగాన్ని, వదలాలి గంధమల్ల నీళ్లను, వదలాలి గంధమల్ల నీళ్లను, ఆదుకోవాలి గుండాల మోత్కూరు మండలాల రైతాంగాన్ని, ఆదుకోవాలి రైతాంగాన్ని. ఈ రైతాంగం మొత్తం కూడా పెద్దపడిశాల సదర్శాపురం రైతాంగం ఇక్కడ ఈ మోటార్ల దగ్గర ఉన్నాము. ఆలేరు నుంచి మొదలు పెట్టుకుంటే ఇక్కడ తాటిపాల వరకు ఈ బిక్కేరు వాగు మీద ఆధారపడే ఈ గ్రామాలు ఉంటాయి. దాదాపు అటు మోత్కూరు మండలం, ఇటు గుండాల మండలం ఒక నలభై గ్రామాలు ఈ బిక్కేరు మీద ఆధారపడి వ్యవసాయం జీవనం కొనసాగిస్తుంది పక్క రైతులు. కానీ ఈ సంవత్సరం వర్షపాతం లేదు, చెరువులు కుంటలు నిండకపోవడం వల్ల పోయినసారి కొద్ది గొప్ప నీళ్లు గంధమల్ల నుంచి ఈ వాగులో నీళ్లు రావడం వల్ల ఈసారి ఆసింగి పొలాలు దున్ని రైతులు మొత్తం నాటు పెట్టుకురు. కానీ వర్షాలు మొత్తం ఇప్పుడు మాత్రం పుట్ట దశలో ఉన్నాయి. కానీ బోర్లు మొత్తం ఫెయిల్ అయిపోయినాయి, నీళ్లు రావటం లేదు. మరి ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు ఇద్దరు కూడా, అటు సామేలు కానీ ఇటు బీర్ల ఐలయ్య గారు కానీ మరి రైతాంగం మీద దృష్టి పెట్టి, ఎందుకంటే మీకే చెప్పుకోవాలి కాబట్టి, మరి కన్నతల్లైనా అడగంది అన్నం పెట్టదన్న పద్ధతిలో రైతులు ప్రభుత్వంలో మీరు ఉండు కాబట్టి మిమ్మల్ని మేము కోరుకుంటా ఉన్నాం. ఒకవేళ ఇప్పుడు నీళ్ళు అందకపోతే మాత్రం ఒక లక్షల ఎకరాలు వెయ్యిల ఎకరాలు ఎండిపోయి మరి రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వస్తుంది. కాబట్టి మీరు ఇప్పుడు అధికారులతో మాట్లాడి ఆ నీళ్ళను ఎక్కువ గంధమాల నుంచి ఎక్కువ వదిలితేనే మరి ఇక్కడి నుంచి పోయి దాదాపు తాటిపాముల కాడ కలిస్తేనే ఇంత ఈ ఆలేరు నుంచి మొదలు పెట్టుకుంటే తాటిపాముల వరకు రైతాంగానికి పొలాలు వారి మరి పంటలు పండే అవకాశం ఉన్నది. ఇప్పుడు మాత్రం మీరు ఏం మాత్రం దృష్టి పెట్టకుండా, రైతాంగం మీద దృష్టి పెట్టకుండా నిర్లక్ష్యం చేస్తే మరి వేల ఎకరాల పొలాలు ఎండిపోతే మరి అలా ప్రభుత్వం అది రైతులు మొత్తం కూడా ప్రైవేటు వడ్డీలకు అప్పు తెచ్చి పెట్టుబడి పెట్టుకురు. మరి రైతు భరోసా కూడా లేదు ఈసారి. మరి ప్రైవేటు అప్పు తెచ్చి పెట్టుకుంటే పొలాలు ఎండిపోతే మామూలు రైతు పేద రైతులు ఆత్మహత్యలు చేసుకుంటారు తప్ప ఇంకో పని లేదు. మీరు ప్రభుత్వం తరఫున మీరు ఉండ్రు కాబట్టి ఇద్దరు ఎమ్మెల్యేలు దృష్టి పెట్టి మరి గంధమల్ల నీళ్ళు ఏదైతున్నాయో కొద్దిగా వదిలి రైట్ని కొద్దిగా వదిలేరు కాబట్టి ఎక్కువ వదిలితేనే మరి ఇక్కడి నుంచి పోయి తాటిపాముల కాడ మరి కలిసే అవకాశం ఉంటుంది. మీరు దయచేసి మా మీద దృష్టి పెట్టి రైతాంగాన్ని కాపాడాలని ప్రేమ ఉంటే మీరు ఎమ్మటే అది ఎస్సీతో మాట్లాడి ఎక్కువ నీళ్ళు వదిలిపెడితే మాత్రం ఈ రైతాంగానికి మేలు జరుగుతుంది. కాబట్టి ఇవాళ రైతులు మొత్తం ఆవేదనతో వచ్చారు. ఈ మోటార్లు నవ్వుపడతా ఉన్నాయి. మీ కింద చెక్ డ్యామ్ ఉంది. ఈ చెక్ డ్యాంలో నీళ్ళు ఉంటే ఇబ్బంది లేకపోవు. చెక్ డ్యాంలో పొక్కబడి నీళ్ళు పోయినాయి కాబట్టి ఇప్పుడు నీళ్ళు లేవు లేవు కాబట్టి ఇబ్బంది పడుతూ ఉండరు. మీరు వదిలితే ఈడొక చెక్ డ్యామ్ ఉంది సదర్శాపురం మధ్యన, పెద్ద పాఠశాల మధ్యన, కింద కూడా జానకపురం మధ్యన, పెద్ద పాఠశాల మధ్యన ఉంది. ఈ డ్యాములు మొత్తం నిండితే మాత్రం రైతాంగానికి పుష్కలంగా నీళ్ళు దొరుకుతాయి, రైతులు పంటలు పండుతాయి, వాళ్ళు మంచిగా ఉంటారు. లేకపోతే మాత్రం నీళ్ళు వదిలిపోతే మాత్రం రైతులు ఆత్మహత్యలు తప్ప ఇంకోటి లేవు. మీరు ఎమ్మడే దృష్టి ఆ ఎస్సీ గారితో మాట్లాడి, ప్రభుత్వ అధికారితో మాట్లాడి నీళ్ళు ఎక్కువ వదలని చెప్పి మేము రైతాంగ తరఫున కోరుకుంటా ఉన్నాం.